ఈ కర్రెమ్మ కమల కొర్ర అయితే బాయ్ అడవైన ఎవరా. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Raju jogu rameshwariraj. ఈరోజు ముచ్చట ఏంటంటే రామేశ్వరి నా పైన ప్రాంకులు వేసింది కదా, ఇప్పుడు మన ప్రాంక్ ఎట్లుండో చూపిస్తా రామేశ్వరికి, చూడండి మీరు కూడా. గుడ్ ప్రాంక్ చూడండి, రామేశ్వరి బయట కూర్చొని ఫోన్ వచ్చింది, ఇప్పుడు చూపిస్తాం మనం ఏం కాదు. అమ్మా అన్నం రావాలి, ఆకలి అవుతుంది, పని పోవాలి, లేట్ అయింది.
అయ్యో నేను బాగా
ఏం సాధన అవుతుంది?
చేతన తెలియదు అందుకే.
పోనీ మరి పోనీ.
అబ్బా హెలికి దెబ్బ తాకింది.
నిజంగా తాకిందా?
తాగింది.
నిజంగా తాకిందా? నిజంగా
అరే అక్క
నిజంగా తాకిందా?
ఓ
పోతున్నా. అనేమంటే ఫోన్ వచ్చుకునే కూర్చుంటావు మంచిగా అయిందా బిడ్డ?
కంపు వాసన వస్తుంది.
పైకి లేక నీ ముఖం చూపెట్టు. ఏమని చెప్పు.
కంపు వాసన వస్తుంది. అబ్బా
మన మన ప్రాంక్ చేయనా?
ఎందుకు కొట్టినారా?
నా మీద ప్రాంక్ చేయనా? పూజకు పూజకు వాళ్ళు కొడతా.
ఇదంతా గలీజ్గుంది వాసన.
ప్రాంక్ చేసినావు, నేను నిజంగానే చేసిన ఇప్పుడు మంచిగా.
ఎందుకు వచ్చినావు? ఎందుకు వచ్చినావు?
ముఖం మీద కత్తుంది, మంచిగా అయింది. గాలి చెక్కు, గాలి చెక్కండి, కొడతా కొడతా అని చెప్తున్నా.
ఎందుకు వచ్చినారా?
పోసినావు మరి నాకు ఎందుకు వచ్చినావు?
మొన్న మేము నీళ్ళు ఎందుకు పోసినావు? నీళ్ళు ఎందుకు పోసినావు మొన్న?
ఎందుకు వచ్చినావు? నాకు కంపు వాసన వస్తుంది.
నీళ్ళు ఎందుకు పోసినావు? నీళ్ళు ఎందుకు పోసినావు? నేను పోతున్నాను ఎందుకు చెప్పినావు నాకు? ఎందుకు చెప్పినావు? ఎందుకు చెప్పినావు? ఎందుకు చెప్పినావు పోరి?
నువ్వు గుడ్డను కొట్టావు, మరి నీళ్ళు అయిపోయినావు, నీళ్ళు అయిపోయినావు, గుడ్డు కొట్టినావు,
గుడ్డు ఎందుకు ఇచ్చావు? గుడ్డు నీళ్ళు ఎందుకు పోసినావు? నీళ్ళు
మరి నీళ్ళు అయిపోయినావు, గుడ్డ ఎందుకు కొట్టినావు? నేను నీకు కొడతా చూడు నేను.
ఏయ్ నిలబడు, చక్కగా నిలబడు. ముగ్గురు కొడుతా.
ఎందుకు కొట్టినావు రా? నేను అన్నమేనన్నా, ఎందుకు కొట్టినావు?
నువ్వు లేగానే వద్దానా? నువ్వు లేగానే వద్దానా?
నువ్వు పొద్దున్న నుంచి లేచినావా? ఇప్పుడు ముఖం కడిగినావా? ముఖం కడగా ఇంకా అన్నం ఏమన్నా అంటే ఎట్లా ఎత్తారు?
నువ్వు కూర్చున్నావు కాబట్టి నువ్వు ఎత్తవా అంటే స్టేషన్ వేయలే.
ముఖం కడుక్కొసుకొని వస్తే ఏ పొద్దున
అంటే ఫోన్ అందుకుంటే
ఫోన్ నువ్వు వచ్చినప్పుడు లేదా?
నేను వస్తే నీ దగ్గర నేను నా పనులన్నీ చేసుకున్నాను కదా.
నువ్వా? ఎందుకు ఏమవుతా నేను? ఎందుకు కొట్టినావు? నేను ఏమన్నానా? అన్నం ఏమన్నానా?
అన్నాము ఏమంటే నువ్వు ఎందుకైనా మరి పిలిచిన ఫస్ట్ ఇంట్లో కూర్చొని వీడియోలే పిలిచిన వీడియోలే. ఏ గబ్బు ఏ మరి మరి కొట్ట మంది కొడతాను, కొట్ట మంది కొడతానండి నిజంగా
అబ్బా జుబ్బు తాకింది నిజం.
గిమ్మంట అయిపోయింది. మొన్న ఉత్త నిన్న కూర్చున్నా కాడ ఉత్త కూర్చున్నాను మేము నీళ్ళు పోయినా నువ్వు
నీ
అది దాక్తుంది పైన. ఏ గారం చేయకు, గారం చేయకు.
ఎందుకు కొట్టినావు? ఎందుకు కొట్టినావు? నాకు ఎందుకు కొట్టినావు? ఎందుకు కొట్టినావు?
మరి అన్నం అంటే ఎందుకరా?
నువ్వు ముఖం కడిగినావా? ముఖం కడిగినావా?
కడిగినా ఎప్పుడైతే నాకు అప్పుడే తింటా.
ఎప్పుడైతే తిందుపా నీకు గుడ్డు కొట్టినాకనే ఎత్తా, పడాక.
గుడ్డు గుడ్డు ఇట్ట కొడతా, ఇట్ట కొడతా గుడ్డు. ఏయ్ వాసన తొందరగా
నువ్వు కొట్టి మళ్ళీ నన్ను వాసన వస్తాను అంటే నువ్వు కొట్టింది నువ్వు నన్ను వాసన వస్తుందని అని అంటావు. నీకే రుద్దుతానే చూడు.
కూర్చో. గుద్దుతా అంతా ఇప్పుడు. కూర్చో కూర్చో.
ఏదిరా? ఎవరా? ఏంది?
ఏం లేదు. నా మీద నీళ్ళు వేరా?
నీళ్ళు వస్తాయి మన ఇంకా పడేదా కూడా?
ఇవ్వకలే.
ఇక గీసిరాడుకుంటే
నువ్వుగా కొడుతాను చూడు, కొడుతాను ఈ అని ఎడుతుంది.
మరి కొడతారు.
గుడ్డు కట్టి నెత్తిలో అయ్యో.
గుడ్డు కొడితే మళ్ళీ కొడతావా? ఎవడు చెప్పినా కథ మీకు పని అవుతుంది, వాళ్ళు పని పోతే. ఏ పిల్ల.
మరి గుడ్డు కొట్టచ్చు అట్లా ఊకే కూర్చున్న దాని మీద వచ్చి?
కొడితే కొట్టింది, నా నష్టం మళ్ళీ కొడతావా?
ఇంకా నా దగ్గర గుడ్డే లేదు.
ఏ పిల్ల మంచిగా అవుతుంది, హుషారు అవుతుంది రోజుకింత మంచి మంచి రే వాసన కొడతాయి.
హుషారుగా కొడతా చెప్తున్నా.
పిల్ల.
మరి నాకెట్ నాకు కొట్టదా వాసన?
కొడితే నువ్వు కట్టుకో, ఏం చేస్తావు ఇంట్లో వాళ్ళే మళ్ళీ అంటది.
ఇంటికి నేను ఉత్త కూర్చొని నీళ్ళు వెళ్ళా రాత్రి మొన్న పోతున్నా పోతున్నా ఎంత టెన్షన్ పెట్టి అందుకే గుడ్డు కొట్టా.
ఏం పని పట్టలేదు ఇక పిల్లకు.
లేకపోతే నేను కొట్టనే పోదు.
బాగా వండా లేదా?
అవునా?
అనవే ఉంటాయి ఎలా, అందుకే కొట్టినా. కూర్చొని ఫోన్ వస్తుంది.
ముఖం కడగంది ఎట్లా ఎత్తారు అక్క చెప్పు నువ్వే.
కట్టుకోవాలి గారు పని నువ్వు అలవాటు కాదా?
నేను అడిగితే ఎందుకు అడగకుండా చేసుకొస్తాను, అడగపోయినా ఆమె ఫోన్ వస్తలేదు.
అన్నం వేసినాక పెట్టినాక మనం కొడతాడు అన్న.
ఫోన్ వేసి అట్లా ఎత్తలే అన్న ఏమంటే ఇట్లా ఎత్తలే అంటే అట్లా కూడా ఫోన్ వచ్చి కూడా కూర్చున్నది.
నా ఏమని భారతం ఎత్తుడా అది తిట్టాడా ఇది ముంగడతాడా అది మంచిగా ఉంది కథ.
మంచిగా అయిందా?
ఎటు పోయాడు నాయన?
ఎటు పోయినా అటు ఊర్లో
మంచిగా ఉండాలి, అలపదే ఉండాలి, పంపించాలి. కానీ గుడ్డు గుడ్డు గుడ్లు మంచిగా ఓలాడుతురే ఓలేవు.
చూడట్ల గబ్బు వాసన వస్తుంది.
కొడితే కొట్టదు ఏదో తినాలి, కొడితే మళ్ళీ నుంచి తాగేసుకోవాలి ఏతవే.
నాకు అసలు గుడ్డు పడది, కంపు వాసన వస్తుంది.
అయితే తాగేకు ఇంకా ఏం పర్లే పని కావాలి కానీ నీకు కూడా బాగా యాక్షన్ బాగా అవుతున్నావు కదా నువ్వు. మరి అటకపోయారా ఊరుకుని ఇంట్లో ఉంటావు? ఓయ్.
కిరాయి పోవాలి.
కిరాయి పోదా మంచిగా ఆడుకోవాలి కూర్చొని.
కిరాయి అంటే కొడతా నువ్వు ఒకటి ఉన్నా ఇప్పుడు మధ్యాహ్నం.
ఎన్ని గంటలకు కిరాయి? తినిపోరా అదే.
Long drive, long drive, long drive ఇప్పుడు పోవాలి, లాంగ్ డ్రైవ్.
తినిపో. దాని ఊరికి దాంట్లో లెల్లెనికే
నేను లొల్లి పెట్టుకున్నాక సపడే కూర్చుంటే వచ్చి కొట్టు కొట్టిండు.
అట్లే కొడతారా?
సపరేట్ కొడుతున్నా అన్నం ఏమంటే లేవలే.
మరి అది భూ ఎట్లయితుంది ఇప్పుడు?
ఫస్ట్ మా సార్ విషయం లేవలే.
ఇప్పుడు ఏమంటే అన్నం అన్నం ఎట్లయితే తానే ఎప్పుడు అవుతుంది, నీకు ఎట్లయితుంది? అన్ని వాళ్ళదేనా ఎప్పుడు అవుతుందిరా?
తాను చేసుకుంటుంది కదా, తాను చేసుకోదా?
చేసుకున్నా కాతావా?
నేను వేసుకొని తినిపోతా, ఎందుకంటే ఇప్పుడు మనం చేసినాం కదా ఈ ప్రాణంతా.
వేసుకో అయిపోతాయి అయిపో.
కర్ర
ఈ పిల్ల కూడా అదే కాదు,
ఏ మాటలు ఎక్కువ అవుతున్నాయి.
నువ్వు కూడా అదే కడుగుతాను. మరి ఇంకేది కాలు కాదు తిరుగుతావు.
మరి ఎందుకు కొట్టాలక్క?
కొడితే కొడితే కొడతాడు మొగడనప్పుడు కొడితే మళ్ళీ మళ్ళీ నువ్వు నీకే నీకెత్తావా?
గుడ్డు కొడతారా? మరి ఎందుకు కొట్టిండు? నాకు పూస్తా నేను అట్లనే, నాకు కొట్టింది.
మంచిగా పోయింది కదా అయింది.
తాసుకోబా. రోజు మీకు ఇదే పని అట్టుగా కొట్లాటే వండుకో తినలేదు లేదు.
కంపు వాసన వస్తుంది.
గుడ్డడు వాసన రా పిల్ల.
మరి ఎందుకు కొట్టాలి వాసన? కంపు వాసన వస్తుంది అని మళ్ళీ అంటాడు.
అరే ఆడు కొట్టిండే ఏడా అనుకుంటున్నాడు.
వాసన వచ్చి పాడైతుంది
ఆ గాడికి ఏం పని లేదు పట్టలేదు, గుడ్డు కొట్టుకుని ఉంటాడు. పో పో ఎవరా అదే పో. అరే అవే ఎక్కించినావా?
వాసన వస్తుంది.
కూర సోది ముద్ర ఎక్కిస్తున్నాయి.
మన ఉత్త కూర్చున్నాడు నీళ్ళు వేయాలి, తానేసి వచ్చినాక పోసింది. నాకు ఎంత కోపం ఉండాలి
ఎన్నడైనా కథ అది మొన్న ఈ కథ మళ్ళీ ఇప్పుడు ఇస్తావా?
మరి చూసుకోవద్దా? టైం దొరికినప్పుడే వినియోగించుకోవాలి.
అది మొన్న అయిన కథ ఫస్ట్ మళ్ళీ రివర్స్ తీరి ఎగుతున్నాయి.
టైం దొరికినప్పుడు
ఆ పిల్ల పో మంగళ బా
మంచిగా అయింది.
పా వండి ఏం కూర చేసినా మరి? రాదు కూరగాయ
గోకరకాయ.
గోరీకుడే కూర
వండి పోయి పోతే కూర నేను పోతున్నా, కూర పోయి చేసిన.
అంటే అప్పుడు మంచిగా అయిందా? మంచిగా అయిందా?
ఏ పో పిల్ల అట్లనే పడతావు నువ్వు కూడా
ఏడవకి
నేను మౌను.
పోకుండా ఉండు ఆడ నిలబడి.
ఎడుతుంది దెబ్బకి.
నువ్వు ఆయన మంచి దాంట్లో అయితే ఇప్పుడు అయితే అది మంచిది దాంట్లో మళ్ళీ ఏడిపించడు మంచిదా?
ఏడిపించాలంటే మనం నిలువేలా తాను చేసి కూర్చుని అప్పటిదప్పుడు చూసుకుంటారు.
నువ్వు వస్తే అప్పుడు సంక్రాంతి అప్పుడు వేసిన మళ్ళీ వినవా?
ఆ టైం వచ్చినప్పుడు వినియోగించుకోవాలి.
టైం వచ్చినప్పుడు
ఎడుతుంది దెబ్బకాయో, కళ్ళ నీళ్ళు కడుతున్నాయి దెబ్బకాయో బిడ్డ.
గుడ్డు కొట్టుకునే కట్టుకునే బాగా ఏం పనిలే. నేను పోతున్నావా? నేను వంట చేస్తున్నా. పిల్ల పో
ఎడుతున్నావా? నిజంగా ఎడుతున్నావా? ఊకో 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 బిడ్డ ఊకో, కళ్ళ నీళ్ళు కడుతున్నావు, ఊకో బిడ్డ ఊకో.
పో.
ఎడుతుంది పేట,
పిల్ల.
ఎందుకు ఎడుతున్నావు? దా తానే పెట్టుకుందాం. ఊకో ఊకో దా దా ఏడు ఒక దా ఇక ఎడతా వర్గానికే. దా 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 బా దా దా ఏడో దా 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 వాసన వస్తుంది దగ్గరికి వస్తే దూరం ఉండు, వాసన వస్తుందా? తానే పెడుతుందా?
నువ్వు కొడితే ఆ ముసలి వచ్చి నన్ను తిట్టింది.
మరి నీ దగ్గర ఉంటుంది. మనం మొన్న కూర్చున్నప్పుడు ఎట్లా పోసినావు నీళ్ళు? పోయలే, పోసినా పోయలే? నువ్వు వస్తేనే నాకు గుడ్డు పెట్టినా అంతే. తానే పెడుతుంది, అయిపోయింది కదా.
ఏమంత
దా దా వాసన వస్తుందా? గబ్బు వాసన వస్తుందా? తానే పెడుతుందా? ఏడవకియా తానే పెడుతుందా? సబ్బు ఏడింది? సబ్బు
ఏమంత నేను చేసుకోను.
నేను చెప్తుందా?
నా కూర్చుంటా, నేను చేసుకోను,
ఇదా ఇదా ఇదా
నేను చేసుకోను. అబ్బా
ఎట్లా చాలా మంచిగుందా? మంచిగుందా? గుడ్డు కడుగుతున్నా పిల్ల, అది వెళ్తున్నా ఇంకా గుడ్డు మంచిగా కడుగుతున్నా.
ముక్కు చల్ల చల్ల పెడుతుంది.
మొన్న నా మీద నీళ్ళు పోతావు, నీళ్ళు పోతావు, నీళ్ళు పోతావు, నీళ్ళు పోతావు, నీళ్ళు పోతావు, నా మీద నీళ్ళు పోతావు, నీళ్ళు పోతావు, నీళ్ళు పోతావు, నా మీద నీళ్ళు పోతావు నా మీద. ఎట్లుంది మన ప్రాంక్ రమేశ్వరి? ఇదంతా ప్రాంక్. ఇటు చూడు అబ్బా,
కర్రమొఖమాడా.
ఈ కర్రమ్మ కమల కొర్ర అయితే బాయ్ అడవైన ఎవరా రాత్రి.
కంపు వాసన వస్తుంది.
లే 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 లే, ఇక అయిపోయింది లే. చూసుకుంటా, చూసుకో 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 చూసుకో. ఓ గబ్బు లే.
ఓ రాని, ఏం లేదు, అక్కడ టీకా వేసుకుంటావు పిల్ల.
పిల్ల పిలుస్తా నేనే.
ఆట ఆడుకొని ఇవ్వకుండా. అరే వా, ఓలేస్తే ఓలి ఓలి ఓలాడుకో బాగా ఓలి ఓలి. ఏ అమ్మా, మంచిగా పో. ఆడు రాలే.
ఏయ్ మంచిగా అయిందా? ఎంత ప్రాంక్ చేయబ్బా.
మళ్ళీ నాకు ప్రాంకో తెలియదు, అన్న అబద్ధాలు ఆడుతాను.
తమ్ముడు మీ తమ్ముని దగ్గర పెట్టిన కెమెరా, మీ తమ్ముడు చూడు, మీ తమ్ముని దగ్గర చూడు,
ఏ తమ్ముళ్ళు నేను చూడను.
మీ తమ్ముడు చూడు, నువ్వు చేసిన తమ్ముడే, మీ తమ్మునే పట్టుకొచ్చిన వల్ల మంచిగా అయిందా? ఎవరైనా మనను మన దగ్గరే ఉంటాడు ఎప్పటికైనా. కెమెరా పెట్టినా మంచిగా మంచిగా. ప్రాంక్ ప్రాంక్ ఎట్లుంది ప్రాంక్?
నీ మొక్కం లెక్కనే ఉన్నది, ఏం మంచిగా లేదు. నాకు టైం వస్తుంది, నేను చూసుకుంటావు,
ఏం చూసుకుంటావు?
ఏదైనా చూసుకుంటా.
నేను సక్సెస్ అయితే అయినా కదా నీ మీద. మంచిగా అయిందా? మంచిగా అయిందా? అలిగినావా? ఇక చూడండి అలిగింది, ఇక ముఖం అంతా మార్చుకుంది. నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Me support మాకు ఇలా ఉంటే మంచి మంచి వీడియోస్ ఇస్తాం. మా రమేష్ అలిగింది కూల్ చేయాలి వీడియో బంద్ అయినాక. Bye friends.